ఎప్పుడైతే ప్రమేయ సమూహాలు ఉంటాయో, ప్రమేయ సమూహాలు ఉన్నప్పుడు మనము ఏ రకమైనటువంటి పదాలను వాడాలనేటువంటి ఒకసారి చూద్దాం. ఇక్కడ ఆల్కహాల్ ఉన్నప్పుడు మనకి ద్వితీయ పరపదంగా ఓల్ని వాడతాం, OLE అనేటువంటి పదాన్ని వాడతాము. నేను ఇంతకుముందే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎప్పుడైతే CH3OH ఉందో దీన్ని మనము మీథేన్ నుంచి తీసుకుంటాం, మీథేన్ నుంచి తీసుకుంటాం. ఈని తీసేసి ప్లస్ OL కట్టినట్టయితే మిథనాల్ అని, లేదా దీన్ని సాధారణ నామము మీథైల్ ఆల్కహాల్ అని పేర్కొనడం జరుగుతుంది. ఇది మన ఆల్కహాల్కి సంబంధించినటువంటి సాధారణ నామం. అదేవిధంగా ఆల్డిహైడ్ కనుక చూసినట్లయితే కార్బాల్డిహైడ్ అని పేర్కొనడం జరుగుతుంది. ఆల్డిహైడ్ యొక్క సాధారణ ఫార్ములా కనుక తీసుకున్నట్లయితే RC double bond OH అనేటువంటిది సాధారణ ఫార్ములాగా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ రాస్తున్నాను, RC double bond OH అనేటువంటిది ఆల్డిహైడ్ యొక్క సాధారణ ఫార్ములాగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ CH3C double bond OH అనేటువంటి కాంపౌండ్ని నేను తీసుకుంటున్నాను. దీనికి మనము పేరు ఇవ్వాలని అంటే రెండు కర్బన పరమాణువులు ఉన్నాయి కాబట్టి ఇథనాల్డ్ లేదా ఇథనాల్డిహైడ్ లేదా ఎసిటాల్డిహైడ్ అని పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా అమైడ్ల యొక్క సాధారణ ఫార్ములా అనేటువంటిది ఈ విధంగా ఉంటుంది. RC double bond O NH2 అనేటువంటిది ఉంటుంది. RC double bond O NH2 అనేటువంటిది ఉంటుంది. RC double bond O NH2 రూపంలో ఉన్నటువంటి కర్బన పరమాణులు అన్నిటికీ కూడా కార్బాక్సీ అమైడ్ అనేటువంటి ద్వితీయ పరపదంతో యూజ్ చేయాలి. ఇక్కడ ద్వితీయ పూర్వపదం అని ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే రెండు FunctionalGroups ఉంటాయో, ఒకటే సమ్మేళనం లోపల రెండు FunctionalGroups ఉంటాయో, ఒక ఫంక్షనల్ గ్రూప్ని, ఒక ప్రమేయ సమూహాన్ని చివరన, ఒక ప్రమేయ సమూహాన్ని ముందుగా తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు రెండు ఉన్నప్పుడు ఆల్కహాల్తో పాటు ఆల్డిహైడ్ కూడా ఉన్నట్లయితే ఆల్కహాల్ని ముందు తీసుకొని హైడ్రాక్సీగా సూచించాలనేది ద్వితీయ పూర్వపదం అనేటువంటి మనకు తెలియజేస్తుంది. మరొకసారి వివరిస్తున్నాను. ఎప్పుడైతే రెండు ప్రమేయ సమూహాలు ఉంటాయో, ఒకటే కర్బన సమ్మేళనం లోపల రెండు ప్రమేయ సమూహాలు ఉంటాయో, ఆల్కహాలు ఆల్డిహైడ్ ఒకటే కర్బన సమ్మేళనం లోపల ఉన్నాయి. ఇప్పుడు మనకి ఆల్కహాల్ ఉంటే లాస్ట్కి OL అని యాడ్ చేస్తాం, ఆల్డిహైడ్ ఉంటే లాస్ట్కి కార్బాల్డిహైడ్ అని యాడ్ చేస్తాం. కానీ ఒకటే కర్బన సమ్మేళనం లోపల ఆల్కహాలు ఆల్డిహైడ్ రెండు ఉన్నట్లయితే అప్పుడు మనం ఏం చేయాలని అంటే ఒక ప్రమేయ సమూహాన్ని పేరుకి ముందు, ఒక ప్రమేయ సమూహాన్ని పేరుకు చివరన యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆల్కహాల్ అనేటువంటిది పేరుకు ముందు వస్తుంది, పేరుకు చివరన వస్తే ఓల్ యాడ్ చేయాలి. పేరుకు ముందు వస్తుంది కాబట్టి హైడ్రాక్సీ అనేటువంటి ద్వితీయ పూర్వపదాన్ని ఉపయోగించాలి. ఇది తేడా. ఆల్డిహైడ్ అనేటువంటిది పేరు చివరన వచ్చినప్పుడు కార్బాల్డిహైడ్ వాడాలి, పేరుకు ముందు వచ్చినప్పుడు ఫార్మైల్, అంటే పేరు యొక్క ముందు భాగంలో ఆల్డిహైడ్ని సూచించాల్సి వస్తే ఫార్మైల్ అని వాడతాం. అదేవిధంగా అమైడ్లకు చివరన కార్బాక్సీ అమైడ్, ముందు వస్తే కార్బామైల్, అమైన్లు చివరన వస్తే అమైన్, అమైన్కి అమైన్, కానీ ముందు కనుక వాడాల్సి వస్తే అమైనో అని వాడాల్సి ఉంటుంది. వీటితో పాటు మరికొన్ని ప్రమేయ సమూహాలు అనేటువంటి ఉన్నాయి. కార్బాక్సిలిక్ ఆమ్లము చివరన వస్తేనేమో కార్బాక్సిలిక్ యాసిడ్, ఓయిక్ యాసిడ్, ముందు వస్తే కార్బాక్సీ, ఇక్కడ ఓయిక్ ఆమ్లం అని సపరేట్గా సూచించడం కూడా జరిగింది. ఈథర్లు ఎప్పుడు కూడా ముందే సూచించడం జరుగుతుంది, వీటిని ఆల్కాక్సీ అనేటువంటిది ఉండాలి.
ఎస్టర్లనే RC double bond OR, RC double bond O OR అనేటువంటి ఎస్టర్ల యొక్క సాధారణ ఫార్ములా. దీన్ని మనం కార్బాక్సిలేట్ అని వాడతాం పేరు చివరనైతే. ముందైతే ఆక్సీ కార్బోనైల్ అని వాడడం జరుగుతుంది. వాటి లోపల ఎక్కువ కార్బన్ పరమాణువులు ఉన్నప్పుడు oxy carbonyl O8, for example ethoxy ethanoate, ఆ విధంగా వాడాల్సి వస్తుంది. కీటోన్లు చివరన ONE అనేటువంటిది వాడాల్సి వస్తుంది. ONE పేరు చివరన వాడాల్సి వస్తే, పేరు ముందు వాడాల్సి వస్తే మనము OXO oxo అనేటువంటి ద్వితీయ పూర్వపదాన్ని వాడాలి. మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కీటోన్లు మాత్రమే ఏదైనా ఒక కర్బన సమ్మేళనంలో కీటోన్లు మాత్రమే ఉంటే RC double bond OR అనేటువంటి కీటోన్ మాత్రమే ఉంటే అప్పుడు పేరు చివరన ONE అనేటువంటి ద్వితీయ పరపదాన్ని వాడి మనం కీటోన్ ప్రమేయ సమూహాన్ని సూచించాల్సి ఉంటుంది. కీటోన్తో పాటుగా మరొక ప్రమేయ సమూహం అదే కర్బన సమ్మేళనంలో కనుక ఉన్నట్లయితే మనము ఈ కీటోన్ని పేరుకు ముందు భాగంలో సూచించాల్సి ఉంటుంది. ఎప్పుడైతే కీటోన్ని పేరుకు ముందు భాగంలో సూచిస్తున్నామో అప్పుడు సేమ్ ONEని వాడకూడదు, ఇంకొక పదమైనటువంటి ఆక్సోని వాడాలి. ఈ ఆక్సోనే మనం ద్వితీయ పూర్వపదం అని పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా నైట్రైల్స్ CN అనేటువంటిది ఉంటుంది. ఇది పేరుకు ముందు వాడాల్సి వస్తేనేమో సయనో అని, పేరు చివరన వాడాల్సి వస్తేనేమో కార్బోనైట్రైల్, నైట్రైల్ అనేటువంటి పదాన్ని ఉపయోగించాల్సి వస్తుంది.